దేవుని స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. అయితే నాకైతే నేను నాలుగు ఆపరేషన్ చేయించుకున్నాను అనమాట. చేయించుకుంటే కొన్ని రోజులు జరిగినాక బాగా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి నాది. నా పరిస్థితి ఏంటంటే సిగ్గేసే పరిస్థితి అనమాట. చాలా బాధపడ్డాను నేను. బాధపడి ఉపవాసాలు ఉంటున్నారు అప్పుడు ఏడు బుధవారములు మనకి గుళ్ళో కట్టికి ఉపవాసం ఉండేదాన్ని. దేవుడి సన్నిధిలో వచ్చి పోరుకులాడేదాన్ని అనమాట. అసలు కన్నీటికి కట్ట వేసినాక నాగే కాదు నాకు అసలుకి. ఏంటి నాయన, నేను నాలుగు ఆపరేషన్ చేయించుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్ అంటే అసలు చేయించుకుంటా కూడా నా దగ్గర ఓపిక లేదు, శక్తి లేదు అసలుకి. ఈసారి చేయించుకుంటే తట్టుకోలేను నేను అసలుకి నేను అని దేవుడి సన్నిధిలో ఇక్కడికి వచ్చి గుళ్ళో మంచినీళ్ళు తాగేదాన్ని అనమాట. అంత ఇదిగా ఉండేదాన్ని. ఉండి దేవుడి సన్నిధిలో అడిగితే నేను అసలు ఎవరిని అడగను, సహాయం చేయి నాకు, నాకు ఎవరున్నారు ప్రభా, నేను నిన్నే నమ్ముకున్నాను, నాకు ఎవరు సహాయం చేస్తారని నేను ఎవరు చేస్తారని నేను ఎదురు చూడనయ్యా అని గుళ్ళో డొల్లాడేదాన్ని అనమాట. అడిగి చే ప్రార్థన చేసినాక మూడు వారాలు నాలుగు వారాలు అయిపోయింది అనమాట. నాకు ఆపరేషన్ చేయించినట్టు నా కడుపులో బాగా నొప్పులు పోట్లు వచ్చినాయి అనమాట. వారం రోజులు బాధపడ్డాను నేను. ఏంటి నాకు ఇలా ఉంది, నేను చేయించి దేవుడు నాకు చేసేసాడు అనుకుంటా, నాకు ఇప్పుడు రిలీఫ్గా ఉంది అనని నిదానంగా నిదానంగా క్రమంగా క్రమంగా తగ్గిపోయింది అనమాట. నాకు నా పట్ల నా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు అనమాట. ఎందుకనంటే నా బిడ్డలిద్దరు, చిన్న బిడ్డ ఓ బిడ్డ, ఓ బిడ్డ ఏమో పెద్ద బిడ్డ, ఇద్దరు ఆడపిల్లలు అనమాట. నాకు ఇద్దరు ఆడపిల్లలు అయ్యా, నా భర్త చూస్తేనేమో ఒంటరివాడు, నాకు ఆడపిల్లలు దాన్ని నేను అని దేవుడి సన్నిధిలో ఎంతగానో పోరాడాను. దేవుడు నాకు సహాయం చేశారు, ఎంతగానో సహాయం చేశాడు అనమాట. దేవుని నామన స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. గడ్డ ఉందని చెప్పారనమాట. మీకు ఆపరేషన్ పడద్దమ్మా, గడ్డ ఉంది ఆపరేషన్ చేయాలని అన్నారు. ఆపరేషన్ చేయాలని అంటే మళ్ళీ వెళ్ళి నేను తాతయ్య బాబా హాస్పిటల్ ఆపరేషన్ చేయించుకుంటాకని అక్కడ చేయించుకున్నాను పిల్లల కోసమని. ఓ పాప ఓ బాబు పుట్టినాక నాకు బాబు చనిపోయినాక తిప్పి రిటర్న్ ఆపరేషన్ చేయించుకున్నా నేను. చేయించుకున్నాక అసలు వద్దన్నాడు మా భర్త గారు. అయితే ఆపరేషన్ వద్దు ఏమొద్దు, ఇప్పుడు రెండు ఆపరేషన్ చేయించుకున్నావు, మళ్ళీ ఆపరేషన్ అంటే నాలుగు అవుతాయి అని అన్నాడు. అయినా సరే ఈ కుటుంబానికి ఒక వారసుని ఇవ్వాలని నేను ఎంతగానో దేవుడి సన్నిధిలో అడిగాను. అయితే నా వల్ల అవ్వలేదు. ఆడపిల్ల పుట్టింది, దేవుడు సహాయం చేశారు. అయితే మళ్ళీ కడుపులో గడ్డ ఉందమ్మా నీకు, ఆపరేషన్ పడద్దని అని చెప్పాడు అనమాట. ఆ గడ్డ అనేది లేకోకుండా శుభ్రంగా తగ్గిపోతే కనుక మా ఇంటికాడ కొంతకిత కూడికి పెట్టించుకున్నానయ్యా అనుకున్నాను. అప్పుడు పెట్టించుకున్నాను అనమాట. దేవుడు నాకు ఎంతగానో మేలు చేశాడు. దేవుని నామం స్తోత్రం. మీ అందరికి నా వందనాలు.
ఈ అక్కగారికి కడుపులో గడ్డ ఉందని చెప్పారు. ముందేమో హాస్పిటల్లోకి వచ్చి జాయిన్ అవ్వాలన్నారు. కరెక్ట్గా ఇరవై ఐదవ తారీఖున ఒక ఆడపిల్ల మగపిల్లడు పుట్టాడు. మగపిల్లోడు ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ పండుగ రోజున ఆటో గుద్దితే చచ్చిపోయాడు. దేవుని స్తోత్ర. మగపిల్లోడు చచ్చిపోయాడు. మరలా ఫస్ట్ ఒక పిల్లోడు పుట్టి చనిపోయాడు. తర్వాత ఆడపిల్ల, తర్వాత మగపిల్లోడు చనిపోయాడు ఆటో గుద్ది క్రిస్మస్ పండుగ రోజున. నాలుగవ కానుపు ఆడపిల్ల పుట్టింది. ఇలా నాలుగు ఆపరేషన్లు అయింది. అంటే బిడ్డలు పుట్టకుండా ఆపరేషన్ జరిగింది. మళ్ళీ బిడ్డలు పుట్టడానికి మరలా రీ ఆపరేషన్ చేయించి చేశాక ఆడపిల్ల పుట్టింది. దేవుని బిడ్డలైన వారులారా, కొన్ని దినాలకి కడుపులో గడ్డ ఉందని చెప్పారంట. డాక్టర్లు ఏమని చెప్పారు? కడుపులో గడ్డ ఉందని చెప్పారు. ఆ గడ్డతో ఆమె దేవుని సన్నిధిలోకి వచ్చి ఉపవాస ప్రార్థనలు, ఏడు బుధవారాల ఉపవాస ప్రార్థనలో ఆమె చెప్పింది కదా, కట్లు తెంచుకుని ఏడ్చాను, మంచిళ్ళు మాత్రం ఇక్కడ తాగాను, నేను డొల్లి డొల్లి ఏడ్చాను, నాకు ఎవరున్నారయ్యా, నిన్నే నేను నమ్ముకున్నానని. హాస్పిటల్లోకి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుంటాక మళ్ళీ వెళ్ళి స్కానింగ్ తీస్తే అన్నారంట, నీ కడుపులో గడ్డ లేదన్నారంట. అయ్యా నిజమేనా అని బయటికి వెళ్ళి మళ్ళీ అనుమానం వచ్చి, అయ్యా నిజమా గడ్డ లేదా ఉందా అని అడిగితే నీ కడుపులో గడ్డ లేదు అని చెప్పాడంట. నీవు నేను ఆరాధించే దేవుడు ఉన్నవాటి లేని వాటిగా, లేని వాటిని ఉన్నవాటిగా చేయగలిగిన ఆశ్చర్యకరమైన దేవుడు. చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. నమ్మి వస్తే కార్యాలు దేవుడు చేస్తున్నాడు. నువ్వు ఉత్తిత్తిగా వస్తే ఉత్తిత్తిగానే వెళ్తావు. నువ్వు నమ్మి వచ్చావంటే మహిమను ఎత్తుకుని వెళ్తావు. ఆమేన్ చెప్దాం. దీవులు ఎత్తుకుని వెళ్తావు. ఆమేన్ చెప్దాం. ఆశీర్వాదాలు ఎత్తుకుని వెళ్తావు. ఆమేన్ చెప్దాం.